Happy to you, happy birthday to you, Happy birthday to you, may God bless you, may God you, you, Happy birthday to you, okay. ఓకే ప్లీజ్ సో ఫస్ట్ ఫాదర్ మరిదాస్ హ్యాపీ బర్త్డే చెప్పండి ఒకసారి క్లాప్స్ కూడా అలాగే ఫాదర్స్ ఫాదర్ చిన్ననాటి నుంచి కంపెనీగా ఉన్నటువంటి ఫాదర్ అనిల్ అనిల్ కూడా కేక్ తినిపించవలసిందిగా కోరుచున్నా అనిల్ ఎక్కువ పెట్టు బాగుండి okay i you father kishore father kishore i am a classmate companion Father kishore okay happy birthday father okay so next we have sister sister nc ఇప్పుడు ఓకే పదపాలు ఈరోజు రోషిని బర్త్డే కదా రోషిని కేక్ తినిపిస్తున్నారు అర్జున్ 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 కూడా కేక్ తినిపిస్తున్నారు హ్యాపీ బర్త్డే అర్జున్ హ్యాపీ బర్త్డే రోషిణి ఓకే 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 వెయిట్ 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 ఓకే ఓకే ఒక్క నిమిషం ఓకే వచ్చేయండి అర్జున్ అర్జున్ అండ్ రోషిని ప్లీజ్ గో డౌన్ ద స్టేజ్ హర్షిత్ హర్షిక ఓకే సో ఫ్యామిలీ ఫోటో ఓకే సో సో సెమినర్ నుంచి